కానీ పెళ్ళి అయిన తర్వాత కష్టాలు మొదలయ్యాయి.
అబ్బా మామూలుగా కాదండి అది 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 మరీ అసలు ఒంగోలులో కిల్లి బొంకప్పుడైతే మధ్యాహ్నం అన్నం తెచ్చుకునేవాడిని. అన్నం తెచ్చుకుని అంత తిని దాచిపెట్టుకునేవాడిని. దాచిపెట్టుకుని ఇక సాయంత్రానికి అది మెత్తబడిపోయేది. మెత్తపడితే ఈ బోండాలు ఈ పకోడీ అమ్మేటప్పుడు నురుము మిగిలిదిగా, ఆ మురుము వేసుకుని అంటే కలిపేసి మొత్తం కలిపి తినేసేవాడిని. తినేసి ఇక అక్కడెక్కడ పడుకునేవాడిని, ఒంగోలులో టీడీపీ ఆఫీస్ ఉండేది అక్కడ అద్దంకి బస్ స్టాండ్లో. దాంట్లో పోయి పడుకునేవాడిని. అక్కడ పైన రేతిన ఆడ పడుకునేవాడిని. అప్పుడు పేపర్లు బొచ్చుడు ఉండేవి. 3 గంటల దాకా చదివేవాడిని అండి పేపర్లో పెద్ద పెద్దగా. అంటే ఏదో మొత్తానికి ఇదవుతుందా అట్లా ఆ టైంలో ఉండే సిటీ కేబుల్ న్యూస్ రీడర్గా పిలిచారు.
అది ఎలా జరిగిందండి అసలు? మీరేమో కిల్లి బడ్డి కిల్లీలు కట్టుకోవడం, అద్దంకి బస్ స్టాండ్, ఇక్కడ సిటీ కేబుల్, అసలు లింక్ ఎట్లా?
అట్లా అంటే చీరాల సిటీ కేబుల్ ఉప్పాల రామకృష్ణ గారు అని చెప్పేసి ఆయన అక్కడ ఏమైనా మేనేజరు బత్తిన కోటేశ్వరరావు అని చెప్పేసి ఉన్నాడు. అతను అక్కడ ఆయన కొంతకాలం పార్టీలో పనిచేసి, పార్టీ అంటే సిపిఐ సిపిఎం కదండి, నక్సల్ గ్రూపుల్లో అనమాట ఇవన్నీ కూడా నాన్న ఏంది. సో పనిచేసి బయటకు వచ్చేసి ఇక అక్కడ మేనేజర్కి చేరాడు. కర్నేట్ రవి అని చెప్పేసి ఒంగోలులో మా అడ్వకేటు, వీళ్ళందరూ ఫ్రెండ్స్. అంటే న్యూస్ రీడర్ కావాలన్నారు, వార్తలు చదవాలంట, సిటీ కేబుల్ పెట్టారు ఇక్కడ మన వాళ్ళు, ఆడు గోసుగాడు ఉన్నాడు కదా గొంతు బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు అనుకుని రవికి ఫోన్ చేసి, రవి ఏమన్నా నన్ను పిలిపించి ఒంగోలులో ఇట్లా కోటి పిలుస్తున్నాడు నువ్వు పో కొంచెం అని చెప్తే అక్కడ పోయేసి ఇక పేపర్ తీసుకుని సిటీ కేబుల్ ప్రేక్షకులకి స్వాగతం ఇవన్నీ చదివిచ్చారు. ఆయన చూసి అప్పుడు నాది ఈ సైడ్ ఉండేది, ఇది పోయింది, ఈ సైడ్ ఉండేది.
ఓకే, అప్పటికే పోయింది.
చూసి బట్టతల ఉంది, ఏం అవసరం లేదు, వాయిస్ బాగుంది, బాగా చదువుతున్నాడు ఈయనే అని చెప్పేసి పెట్టారు. అదండే స్టార్ట్. ఫస్ట్ నన్ను నేను సిటీ కేబుల్ తెర మీద చూసుకున్నా. ఇక పిచ్చి పట్టినట్టు అక్కడే ఉండిపోయి ఉండండి. నా చేత యాడ్స్ గీడ్స్ మొత్తం ఒక 3000 రూపాయలు ఇచ్చేవాడు.
అబ్బా,
ఆ 3000 రూపాయలు తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఇచ్చేసేవాడిని. ఇక అన్నం ఆడే, అన్నం పెట్టేవాళ్ళు.
అదే కదా
ఏంది
అవును, టీలు కాఫీలు టిఫిన్లు అన్ని అక్కడే అయిపోతాయి.
అన్నం పెట్టేవాళ్ళు, గడిచిపోతుంది ఇక నాకట్ట. వార్తలు చదవాలి పొద్దున్నే పొద్దున్నే 6 గంటలకల్లా చదవాలా. ఈ 4 గంటలకు 5 గంటలకు షూటింగ్ పెట్టేవాళ్ళు ఇట్లానే. నేను 3 గంటలకు లేచి సైకిల్ వేసుకుని వెళ్ళేవాడిని.
అబ్బా,
ఏంది అసలు చాలా విచిత్రంగా ఉండేది అసలు. అసలు ఇంతవరకు చొక్కా ఉండేది, కింద ఏమైనా డ్రాయరు లుంగి ఉండేది, ఇక్కడ టై కట్టేవాళ్ళు బల్ల మీద అట్ట కూర్చొని, వాళ్ళే విచిత్రంగా ఉండేది అసలు.
మీద టై షర్టు, కిందనేమో నిక్కరు,
టై షర్టు ఏంది ఈ టై 2 షర్ట్లు అక్కడ ఏలాడదీస్తే ఈ టెక్నీషియన్స్ అందరు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవడో ఒకడు వచ్చేసి దాన్ని తుడుచుకోవటం, లేకపోతే ఏదో చేసి తల కింద పెట్టుకుని మొత్తం చేసి ఏమన్నా లేచి నేను ఇద్దరు ఇచ్చుకొని ఏంది గవుకున ఇదంతా సదరం చేసేసి మళ్ళీ కట్టుకుని పెట్టుకుని భలే విచిత్రమైన సంఘటనలు సార్ అయ్యా. అట్లా వార్తలు బాగా ఇదవటంతోనే విజయవాడ సిటీ కేబుల్కి నా వాయిస్ వెళ్ళటంతోనే పర్వతనేని శివప్రసాద్ గారు అండి, అన్నగారు అంటారు ఆయన్ని, క్రియేషన్స్ చూసి వాయిస్ ఎవరిదంటే చీరాల సిటీ కేబుల్ ఉన్నట్టు పిలిపించాడండి.
పిలిపించి నువ్వు ఇక్కడ ఉండని చెప్పేసి మాట్లాడించి అప్పుడు ప్రోగ్రామ్ డైరెక్టర్గా క్రియేషన్స్లో నన్ను పెట్టారు విజయవాడలో.
అబ్బో!
5,000 రూపాయలండి.
అబ్బా! Bumper offer.
5,000 రూపాయలు ఇచ్చి 5,000 రూపాయలు ఇచ్చేవాడు ఆయన. అట్లా ఇకను
ఏ ఏడాదండి ఇది?
ఏడాదంటే 2002, 3 ఆ ప్రాంతాలు అనుకుంటా.
ఓకే. సిటీ కేబుల్ రామకృష్ణ గారు ఉన్నారు.
అప్పుడు నేను వచ్చాను, కాల్ చేశారు ఆయన్ని. నేను చీరాల సిటీ, విజయవాడ సిటీ కేబుల్ అడుగు పెట్టాను, అక్కడ క్రియేషన్స్లో అడుగు పెట్టాను, కాల్చి పడేశారు ఆయన, చచ్చిపోయాడు.
హ్మ్.
ఊరుడి ఏమో ఇదేంద్ర స్వామి నాయన.
అది ఎలా జరిగిందండి అసలు?
ఏదో మొత్తానికి కేబుల్ గొడవలండి. కేబుల్ గొడవలు అయితే కాల్ చేశారు, చంపేశారు ఆయన్ని. అది
మంచివాడండి అతను రామకృష్ణ గారు. హ్మ్.
తర్వాత అక్కడి నుంచి ప్రయాణం బిగినైందండి.
ఓకే.
ఈ యాడ్స్ గీడ్స్ అబ్బే ఏడా ఊళ్ళోనే ఉంటుంది అమ్మే.
ఫ్యామిలీని తెచ్చేసుకున్నారా ఆ!
ఇకను నేను వత్త పోయేవాడిని అన్నాడు. పాసింజర్ ఎక్కేవాడు పొద్దున్నే 6 గంటలకి పాసింజర్ ఒకటి ఉండేది. విజయవాడ వచ్చేసరికి 9:30 10 అయ్యేది.
ఓకే.
మళ్ళీ వచ్చేసి ఇక్కడ చేసి మళ్ళీ బయలుదేరేవాడిని.
హుహు.
మళ్ళీ బయలుదేరి పాసింజర్కి వెళ్ళేసరికి ఇక్కడ 9, 10 అయ్యేది చీరాల. మళ్ళీ వార్తలు ఇక్కడ వార్తలు చదివేవాడిని. మళ్ళీ పొద్దున్నే. అప్పుడు కూడా ఇక సంసారం పెద్దదైంది, ఇద్దరు పిల్లకాయలు పుట్టారు. చంద్రశేఖర్ ఆజాద్ ఒకడు, భగత్ సింగ్ ఒకడు
అబ్బో!
పుట్టారు. చాలా ఇబ్బందిగానే ఉంది కుటుంబం అంతా కూడా, సరిపోయేది కాదు. అన్నం ఏమన్నా తీసుకుని వెళ్తుంటే ఈ అమ్మాయి ఏమన్నా ఇక ఈడు మనం బయటకు దోచేసి అడిగిన నన్ను కుటుంబంలోంచి. ఏం చేయాలి ఇక అర్థంగా బయటకు వచ్చాను, రెంట్గా అద్దెకు ఉండాలా
ఎవరు మీ నాన్నగారా? ఓకే.
నన్ను. ఇకను ఈ అమ్మాయి పొద్దున్నే అన్నం వండి పెట్టేది, కూర వేసేది, మధ్యాహ్నానికి అది మెత్తబడిపోయేది. ఒక్కో టైంలో బియ్యం లేకపోతే నూకలో అన్నం వండి పెట్టేది. సరే ఇక్కడ సిటీ కేబుల్ అందరు కూర్చొని తినేవాళ్ళు మధ్యాహ్నం, నేనేమో సపరేట్గా ఆడని కూర్చొని, అందరూ ఏమో కూరలు పంచుకునేవాళ్ళు. మందే పచ్చడి మెతుకు లేకపోతే ఏదో ఉండేది అది. ఏ హే ఏంది అట్లా ఉంటావు అని చెప్పేసి లాక్కొచ్చేవాళ్ళు. మనం చాలా ఇబ్బంది అయ్యేది, అసలు ఇబ్బంది అయ్యేది.
ఇబ్బందిగా ఉండేది.
అప్పుడు మనల్ని గమనించి పివిడి ప్రసాద్ అని ఒక్కరోడు ఉండేవాడు, ఒక అతను ఉండేవాడు. ఏమండి మనం ఈరోజు ఒక చోటకి వెళ్తున్నాం రండి అంటే, బోధిని వస్తాం కదండి, తర్వాత తినచ్చలే రండి అని శ్రీనివాస్ హోటల్ అని ఉండేది. తిన్నోళ్ళకి తిన్నంత బిర్యానీ పెట్టేవాళ్ళు 100 రూపాయలకే గవర్నర్పేటలో ఆడ పెట్టించేవాడండి.
ఓకే.
విజయవాడ సిటీ కేబుల్లో పర్వతనేని శివప్రసాద్ క్రియేషన్స్లో నాకు అన్నానికి లోటు ఉండేది కదండి. అన్నానికి బాగా అన్నం పెట్టేవాళ్ళు. నిజంగా చాలా ఇదండి అసలు.
వాళ్ళు ఆనందంగా ఉన్నారా ఇంటి దగ్గర? కంఫర్ట్.
సరిపోయేది కాదు. ఇక నీ అమ్మాయి కూడా పనికి వెళ్ళి అట్ట సంపాదించుకునేది, కొంచెం కూలి పనికి అటు ఇటుకు వెళ్ళేది.
ఇక నా తర్వాత కాలంలో విజయవాడ సిటీ కేబుల్ చేసేటప్పుడు ఈ అంత్యాక్షరి ఇవన్నీ ఉండేవి.
అవును.
దానికి కుంచేరావు గారు, సునీత గారు వీళ్ళందరూ యాంకర్లు వచ్చేవాళ్ళు.
అబ్బో,
పృథ్వీ, ఏంది రఘుబాబు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఈ కుంచేరావు ఏం చేస్తున్నాడు, రే ఇక్కడ ఎన్నో ఇందిరా, నువ్వు హైదరాబాద్ రారా, ఇదేంట్రా టాలెంట్ అంత ఇక్కడ ఉంటుంది ఇందిరా, నీ బ్రహ్మాండంగా ఉంటావు అని నన్ను రెచ్చగొట్టేవాడు. అవునా నిజమా, హైదరాబాద్ పోతే వేషాలు ఇందిరా బ్రహ్మాండంగా వస్తుంది నువ్వు అదనేవాడు. ఇవన్నీ ఆలోచించారు, 2-3 సంవత్సరాలు ఆలోచించా. ఇక ఆయన ఏమన్నా, రే నీ ఇష్టం రా తర్వాత అని అనేవాడు. నిజమేనేమో, మొత్తం మనం అక్కడికి వెళ్తే వేషాలు గీషాలు వస్తాయేమోనని నీ బోటోడి దగ్గర దాచుకుని 10,000 5,000 ఉంటే ఈ అమ్మాయి చేతిలో పెట్టి నేను హైదరాబాద్ వెళ్తున్నాను అంటే, నీ అయ్యా ఉద్యోగం మానేత్తట్టుగా ఈ పర్వతనేని శివప్రసాద్ గారు ఏమన్నా, నువ్వు అనవసరంగా వెళ్తున్నావు, నువ్వు దూరపు కొండలు నువ్వు చాలా ఇబ్బంది పడతావు, ఇండస్ట్రీ అంటే నీకు తెలియట్లేదు, కావాలంటే జీతం ఏమైనా పెంచుతాను అని అనేవాడు. పంపించట్ల ఆయన.
అవును, ఇలాంటి వాయిస్ దొరకద్దా మరి?
పంపించట్ల. ఆయన చాలా దూరం ఆలోచించాడు.